నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. కన్యకలు నిన్ను ప్రేమింతురు. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది అనే మాట చదివిన వెంటనే చాలామంది మనసులు నూట ముప్పై మూడవ కీర్తన పైకి వెళ్తాయి కదా. నూట ముప్పై మూడవ కీర్తనలో కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది అది అనగా ఐక్యత తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దేవుని నామానికి స్తోత్రం అండి. ఐక్యతకు తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలముకు సంబంధం ఏమిటండి? మీరు ఆలోచించాలి. ఇందులో ఉన్న ఆధ్యాత్మికంగా గుప్తమైన సత్యాన్ని మనము గ్రహించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ప్రధాన యాజకుడైన అహరోను తల మీద పోసే పరిమళ తైలము ఏ విధంగా చేస్తారు అనగా, నిర్గమకాండంలోనికి మనం వెళ్ళినట్లయితే ఈ సత్యం మనకు కనబడుతుందా అండి? నిర్గమకాండం ముప్పయో అధ్యాయంలో మనం చూస్తాం. నిర్గమకాండము ముప్పయో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే ఈ యొక్క విషయాన్ని మనం చూస్తామండి. కొన్ని వచనాలు నేను చదువుతాను. పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తులములను, సుగంధము గల లవంగి పట్ట సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును, నిమ్మగడ్డి నూనె రెండు వందల యాభై తులముల ఎత్తును, లవంగి పట్ట ఐదు వందల తులములను, ఒలీవా నూనె సంభారమును మూడు పళ్లను తీసుకుని వాటిని ప్రతిష్టాభిషేక తైలముగా చేస్తారు అండి. మీరు విన్నారు కదా. ఇది చదువుతుంటేనే మన హృదయంలో ఎంతో ఆనందం కలుగుతుంది అండి. ఒకటి చేదుగా ఉంటుంది, ఒకటి కారంగా ఉంటుంది. లవంగాలు మనం తింటే కారంగా ఉంటాయి. ఒలీవా నూనె బహుశా చప్పగా ఉండవచ్చు. ఒకటి చప్పగా ఉంటుంది, ఒకటి కారంగా ఉంటుంది, ఒకటి పుల్లగా ఉంటుంది. ఈ యొక్క వివిధ రుచులు కలిగిన ఈ యొక్క పదార్థాల యొక్క సమ్మేళన ప్రధాన యాజకునికి తైలముగా ఉపయోగపడుతున్నాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. వివిధ పదార్థములు, వివిధ బరువులు కలిగిన ఈ యొక్క సంభారములు ప్రతిష్టాభిషేక తైలంలో ఉపయోగపడుతున్నాయి. అది ఐక్యత. పిల్లర, ఒకే కుటుంబంలోని వారి ఐక్యత, ఒకే కులం వారి యొక్క ఐక్యత కాదు ప్రియులర. మన యొక్క జీవితాలలో భిన్నమైన కులాలకు సంబంధించిన, భిన్నమైన మతాలకు సంబంధించిన, భిన్నమైన కుటుంబాలకు సంబంధించిన ఆ ఐక్యత కలిగి జీవించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది. అవును, మన జీవితాలలో ఐక్యతతో ప్రేమతో ఆ ప్రభు వారిని అభిషేకించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.